హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోడిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? భోజనం చేశారా? చాలా రోజులకి మనం పెద్ద వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోలు రావడానికి లేట్ అవుతుంది. మన సబ్స్క్రైబర్లు రోజు మనకి పలకరించే వాళ్ళందరూ కూడా కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు, మా వాడు వీడియోలు పెడతలేదనేసి. ఎవరు కూడా చింతించొద్దు, ఎవరు కూడా బాధపడొద్దు. నేనున్నాను, నేను విన్నాను, అన్నీ కూడా వీడియోలు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను రానున్న రోజుల్లో. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోలు అయితే లేట్ అవుతు లేట్ అవుతున్నాయి. కువైట్లో ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి మొత్తం సివిల్ ఐడి అండి, అక్కమ్మ చెక్కింగ్ అయితే చేస్తున్నారు. ఎవరైతే అక్కమ్మ లేకుండా కువైట్లో పని అయితే చేసుకుంటున్నారో, వర్క్ అయితే చేసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకుని మరి అరెస్ట్ అయితే చేస్తున్నారండి. లాస్ట్ మంత్ ముప్పై తారీఖుకి ఇక్కడ కానూన్ అయితే ఖలాస్ అయిపోయిందనమాట, మొత్తం అయిపోయింది. అప్పుడు కానూన్ పెట్టారు. కువైట్లో ఇటువంటి వాళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు నేనున్నాను, నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను. ఒకవేళ మా కపీలు, మా బాబాయ్ ఎవరైనా నన్ను తిట్టినా నన్ను కొట్టినా బయటికి పారిపోయి పని చేసుకోవచ్చు. వాళ్ళు ఎక్కడ పని చేస్తారో, వాళ్ళకి ఎలా పని ఇస్తారో, ఎవరు ఇస్తారు అనేసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ వచ్చేసి చాలా చాలా డేంజర్గా ఉంది. ఈ రెండు రోజుల్లో చాలా మటుకు ఇంచుమించు పదివేల మందిని పైగా పట్టుకుని అరెస్ట్ చేశారనేసి కొన్ని కొన్ని మీడియా సంస్థలు అయితే చెప్తున్నాయన్నమాట. లోకల్ మీడియా వాళ్ళు టిక్టాక్లోను అక్కడెక్కడ మరి చెప్తున్నారు. చాలా మటుకు జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎవరైతే కువైట్లో అక్కమ్మ లేకుండా రెన్యువల్ చేయించుకునే వాళ్ళు ఉన్నారో వెంటనే రెన్యువల్ చేయించుకోండి. కువైట్లో అక్కమ్మ లేని వాళ్ళు అయితే మరి పోలీసులకి సరెండర్ అయిపోయి ఇంటికి వెళ్ళడానికి మరి ప్రయత్నం చేయండి. వాళ్ళు పట్టుకునేటట్టు అయితే కనుక ఇంటికి పంపరు, ఇంకెక్కడే ఉండిపోతారు, ఇంకేమైనా కూడా ఇక్కడే అనమాట. చాలా డేంజర్గా ఉంది పొజిషను. బంగారులాగా కానూని పెట్టారు, వెళ్ళిపోండ్రో బాబు అని. మన వాళ్ళు ఎవరు వెళ్ళలేదు. ఏమవుతుంది, మళ్ళీ నెక్స్ట్ కానూని పెడతారు, వెళ్ళిపోదాం అనేసి అనుకుంటారు అనమాట. ఇక్కడ కొంతమంది దాని గురించి కొంత వెళ్ళలేదు. ఇక్కడ మన వాళ్ళు చాలా మట్టుకు మన వాళ్ళే ఉన్నారండి, మన వాళ్ళే ఉన్నారు. శ్రీలంక, బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్, ఇంకా చాలామంది పాకిస్తాను, వేరే వేరే దేశాలలో ఉన్నారు. వాళ్ళలో కూడా ఉన్నారు, కానీ కొన్ని కొన్ని తక్కువ మంది ఉన్నారు. చాలామందికి డౌట్ వస్తుంది, కువైట్లో ఎందుకు పారిపోతారో, ఎందుకు బయటికి వెళ్ళిపోయి పని చేసుకుంటారు అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. నాకు కూడా చాలా చాలా డౌట్ ఉంది, అసలు ఎలా పని చేసుకోవాలి ఏంటనేసి అని నాకు కూడా డౌట్ ఉంది, ఎందుకు పారిపోతారు అనేసి. చాలా మట్టుకు కూడా ప్రతి చోట కూడా ఈ యొక్క అక్కమ్మ సివిల్ ఐడి చెక్కింగ్ అయితే ఉందండి, ఎక్కడ కూడా వదులుతలేదు. కువైట్ సిటీ మాలియాలో కూడా చాలా బీభత్సంగా ఉంటుంది ఈ అక్కమ్మ చెక్కింగ్ అనేది. మనము కార్లు వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా సిగ్నల్ గార్డ్ కానీ, ఏదైనా ట్రాఫిక్ జామ్లో కానీ, మెయిన్ సిటీల్లో కానీ ఎక్కడైనా కూడా కారు ఆపి మరి మనకి అక్కమ్మ అయితే చెక్ చేస్తున్నారండి. సివిల్ ఐడి అనేది చెక్ చేస్తున్నారు. షాపింగ్ మాల్లో, హాస్పిటల్లో, కళ్యాణ మండపంలో ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అయితే విపరీతంగా చెక్ చేస్తున్నారండి. సివిల్ ఐడి అనేది లేకపోతే అరెస్ట్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా చాలా చాలా ఇబ్బందులు అయితే పెడతారండి. కువైట్ సిటీ నుండి జహరా, జహరా నుంచి బాహీలు, బాహీల్ నుంచి సాల్మియా, సాల్మియా నుంచి ఫర్వానియా, ఫర్వానియా నుంచి రిగ్గా, మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఫుల్ చెక్కింగ్ అయితే ఉందండి కువైట్లోను. నలుమూల ప్రాంతాల్లో ఎడారిలోకి వెళ్ళి మరీ అడుగుతున్నారు అనమాట. గొర్రెలు కాసుకునే వాళ్ళు, ఒంటెలు కాసుకునే వాళ్ళు ఉంటారు కదండి ఎడారిలో కూడా, అక్కడికి వెళ్ళి అక్కమ్మ చెక్ చేస్తున్నారు. ఈ యొక్క మళ్ళీ కారు మెకానిక్ షెడ్లు ఉంటాయన్నమాట దూరం దూరంగాను, అక్కడ కూడా వెళ్ళి సివిల్ ఐడి అనేది చెక్ చేస్తున్నారండి. ఈ సివిల్ ఐడి అనేది లేకపోతే కనుక చాలా చాలా ప్రాబ్లంలో పడతారనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి అక్కమ్మ అనమాట. ఇది ఉండాలి కువైట్లో పనిచేయడానికి. ఇది వచ్చేసి రెండు సంవత్సరాలు ఉంటుంది, ఒక సంవత్సరం ఉంటుంది అనమాట. ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ఈ డేట్ ఉందా లేదా, ఎవరింట్లో పనిచేస్తున్నారు ఏంటనేసి మొత్తం చెక్కింగ్ అయితే జరుగుతుందండి. ఇక్కడ ఇది లేని ఇది లేకుండా పనిచేసే వాళ్ళని ఒక టెర్రరిస్ట్లా చూస్తారనమాట, ఒక ఉగ్రవాదిలా చూస్తారు. ఇది లేకుండా దొంగతనం చేయరు, రేపులు చేయరు, మానభంగాలు చేయరు, ఇంకేం చేయరు. ఓన్లీ పని చేసుకుంటారండి కువైట్లో. వాళ్ళని కూడా టెర్రరిస్ట్లా చూస్తారు. చాలా చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. దొరికితే కనుక ఎక్కడ పడితే అక్కడ చెక్కింగ్ అయితే జరుగుతుంది. నేను చాలాసార్లు అండి, నన్ను ఇంచుమించు నాలుగైదు సార్లు అయితే చెక్ చేశారు. నేను ప్రతి చోటకి వెళ్తాను, డ్రైవర్ని కాబట్టి మా మేడం గారిని షాపింగ్కి, హాస్పిటల్కి, కళ్యాణ మండపాలకి మొత్తం తిప్పుతున్నాను. ప్రతి ఏరియాలో కూడా అడుగుతున్నారు. రెండు మూడు చోట్ల అయితే అడుగుతలేదు. ఎక్కడ పడితే అక్కడైతే ఫుల్ చెక్కింగ్ అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు దొరికిన వాళ్ళు అయితే చాలా కష్టం, ఇంటికి వెళ్లకుండా ఉంటారనమాట. మొత్తం అంతా ఇక్కడే అనమాట. ఇంకా దుకాణం అంతా కూడా ఇక్కడే ఉంటుంది, వ్యాపారం అంతాను వాళ్ళది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే రెన్యువల్ అయితే చేయించుకోవాలో ఈ యొక్క అక్కమనే వారు ఖచ్చితంగా రెన్యువల్ అయితే చేయించుకోండి. బయట పని చేసుకునే వాళ్ళు లేకుంటే చాలా చాలా ప్రాబ్లంలు అయితే పడిపోతారు. డ్రైవర్లు, ఇంట్లో పని చేసుకునే వాళ్ళు అందరూ కూడా, బయట పని చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క సివిల్ ఐడి కార్డుని క్యారీ అయితే చేయండి. నేను అసలు ఎప్పుడు చూడలేదు, ఇది నాకు ఇచ్చిన తర్వాత పర్సులోనే పెట్టేసుకున్నాను, డ్రైవింగ్ లైసెన్సు, సివిల్ ఐడి కూడా. ఇప్పుడే మొత్తం చేత్తో పట్టుకుంటున్నాను, చూపిస్తున్నాను, జేబులో పెట్టుకుంటున్నాను, ప్రతి చోట ఇలా పట్టుకున్నాను, ఇలా చూసుకుంటాను ఉన్నాను ఉందా లేదా పోయిందని. ఎప్పుడు చూసుకునేవాడిని కాదు, ఇప్పుడు దాకాను. ఇంచుమించు ఇంకా కొన్ని రోజులు అయితే రెండు సంవత్సరాలు అయిపోద్ది. అసలు దీన్ని చూసుకునేవాడిని కాదు. ఇప్పుడైతే ప్రతిసారి చూసుకుంటున్నాను ఉందా లేదా పడిపోయింది ఎక్కడన్నా అని. అలా ఉంది సిచ్యువేషను కువైట్లో అయితే చాలా చాలా దారుణంగా ఉంది. ప్రతి ఏరియాలో కూడా సివిల్ ఐడి అయితే చెక్ చేస్తున్నారండి. చాలా జాగ్రత్తగా ఉండి పనులు చేసుకోండి. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.